అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మనందరింట్లో కామన్గా చేసే ఒక డిష్ అంటే అది పప్పు అండి. పప్పుల్లో చాలా రకాలు ఉన్నాయి. అయితే ఇవాళ నేను చూపించబోయే పప్పు రెసిపీ tomato pappu. ఇది కొంచెం స్పెషల్, ఎందుకంటే ఇది మా అమ్మగారి రెసిపీ. మా ఇంట్లో మేము ఈ టొమాటో పప్పుని ఇలాగే చేసుకుంటాం. సో ఆ రెసిపీని ఇవాళ నేను మీకు చూపించబోతున్నాను. సరే అండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. టొమాటో పప్పుని ప్రెషర్ కుక్కర్లోనే చేయబోతున్నాను. సో ప్రెషర్ కుక్కర్లో ఫస్ట్ నానబెట్టిన పప్పు వేస్తున్నా. కందిపప్పు ఒక అరకప్పు తీసుకున్నాను. ఇది one twenty five M L cup measurement అనమాట. సో శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నేను పప్పుని నానబెట్టి ఉంచాను. ఇది ఫస్ట్ వేసేస్తున్నాను కుక్కర్లో. సో నెక్స్ట్ దీంట్లో నేను ఒక ఉల్లిపాయ తరిగి వేస్తున్నాను. సో ఈ రెసిపీకి నేను మూడు టొమాటోలు తీసుకున్నాను. ఇది మీడియం సైజ్ టొమాటోల్ని బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. మంచి పండు టొమాటోలుగా తీసుకోండి, మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారానికి మూడు పచ్చిమిరపకాయలు, ఇంత కారం వద్దకపోతే ఒకటి తీసేయచ్చు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా, ఒక టీ స్పూన్ కల్లుప్పు అది కూడా వేసుకుందాం. ఇప్పుడు కల్లుప్పు లేకపోతే మీరు నార్మల్ సాల్ట్ యూస్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇది ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. చాలా ఈజీ రెసిపీ అండి, ఒక పది నిమిషాలు చేసేసుకోవచ్చు. సో జస్ట్ ఒక చిన్న సైజ్ చింతపండు పీస్ తీసి కొంచెం నీళ్ళు తీసి పెట్టాను అనమాట. సో ఈ చింతపండు నీళ్ళని వేస్తున్నాను నేను. ఇది వేసిన తర్వాత ఒకసారి ఇట్లా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఫైనల్గా నేను నీళ్లు పోస్తున్నాను. సో నీళ్లు పోసి ఒకసారి మిక్స్ చేసేసి మనం మూసేయచ్చు అనమాట. ఇప్పుడు చూస్తే పప్పు పూర్తిగా మునిగింది చూడండి. సో ఇంతవరకు నీళ్లు పోస్తే చాలు. కుక్కర్ మూసి వెయిట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఎంత పెద్ద విజిల్, నాలుగు విజిల్స్ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. సో ప్రెషర్ రిలీజ్ అయ్యే వరకు కొంచెం వెయిట్ చేద్దాం. ప్రెషర్ పూర్తిగా రిలీజ్ అయింది. ఇప్పుడు మనం పప్పు ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు నేను పప్పు గుత్తితో జస్ట్ లైట్గా మ్యాష్ చేయబోతున్నాను. సపోజ్ మీ దగ్గర ఇది లేకపోతే మంచి ఒక హెవీ గరిటెతో కూడా మీరు ఇది చేసుకోవచ్చు. సో ఇట్లా చేస్తే ఫ్లేవర్స్ ఇంకా బాగుంటుందన్నమాట. సో పప్పును తీసి పక్కన పెట్టి నెక్స్ట్ తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపు నేను ప్యాన్లో చేయబోతున్నాను. దీనికి నేను మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నా. సో యూజువల్గా పప్పు నెయ్యిలో తాలింపు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. సో మా ఇంట్లో ఎప్పుడు నెయ్యిలోనే మేము తాలింపు వేసుకుంటాం. దీంట్లో నేను మూడు టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుని ప్యాన్లో వేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ మినపప్పు. సో కొద్దిగా వేడెక్కిన తర్వాత నేను ఆవాలు వేస్తాను. కొంచెం రోస్ట్ చేసుకుందాం మినపప్పుని.
ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిరగాయలు, ఒక ఎనిమిది వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. నేను తోలుతో పాటే వేస్తున్నాను, లైట్గా దంచి వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకుని తాలింపు వేసుకోండి. ఆవాలు స్లైట్గా చిటపటలాడుతూ మొదలైనాయి. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు అది కూడా వేసుకుందాం. ఇప్పుడు తాలింపు రెడీ. ఫ్లేమ్ లోలో పెట్టి పప్పుని మెల్లిగా దీంట్లో పోసుకుందాం. సో పప్పుని వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకాలి. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అంతా బాగా బ్లెండ్ అవుతుంది అనమాట మనకి. ఈ టైంలో మీకు ఉప్పు చెక్ చేసి కావాలంటే వేసుకోవచ్చు. పోస్తుంటేనే అంత బాగుంది pappu, tomato pappu. నేను ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు పప్పుని ఉడకపెట్టుకోవాలి. మంచి గుమగుమ గవగవ వాసన వస్తుంది. అసలు ఏది చెప్తానికి ఏం లేదు ఇక్కడ. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర బాగా సన్నగా తరిగి వేసుకుందాం. సో లైట్గా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకేంటి, స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ తింటమే అండి. అసలు నాకైతే నేను ఆగలేకపోతున్నాను. వేడి వేడి అన్నంలో మంచి కమ్మటి tomato pappu వేసుకుని ఇప్పుడు నేను తినబోతున్నాను. మీరు చూసి ఆనందించండి. చాలా వేడిగా ఉంది అబ్బా. నార్మల్గా అయితే ఇంకా కొంచెం నెయ్యి వేసుకుని తింటాను, బట్ దీంట్లో ఆల్రెడీ తాలింపు నెయ్యిలో వేసాం కాబట్టి నేను ఇట్లానే తినేస్తున్నా. అదిరింది, చాలా చాలా రుచిగా ఉంది. ఏం లేదు అసలు, ఎంత సింపుల్ రెసిపీ చూడండి. ఫ్లేవర్స్ అంతా అంతా బాగున్నాయి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. అసలు తింటుంటేనే ఎన్ని మెమరీస్ గుర్తుకొచ్చాయో. అసలు చిన్నప్పుడైతే మా అమ్మగారు మిక్స్ చేసి నోట్లో పెట్టేవారు. సో ఆ మెమరీస్ అంతా వెంటనే వచ్చేసింది నాకు. సో చాలా ఎంజాయ్ చేశాను నేను. సో తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.